కేక్ అండి. ఇది ఆషామాషి కేక్ కాదు, చాలా చాలా హెల్దీ కేక్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బాలామృతం అండి. ఇది మనకి అంగన్వాడీ కేంద్రాలలో ఇస్తారనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇస్తారు. ఇది చాలా హెల్దీ, చాలా చాలా పోషక విలువలు ఉంటాయండి ఇందులో. అయితే పిల్లలు కొంతమంది డైరెక్ట్గా తినమంటే తినరు కదా, ఇలా కేక్ లాగా చేసి పెడితే తింటారని నేను ట్రై చేస్తున్నాను. దీనికి కావాల్సినవి ఒక ఎగ్, కొద్దిగా వెనీలా ఎసెన్స్, తర్వాత వచ్చేసి బేకింగ్ పౌడర్ ఒక స్పూను, తర్వాత కొద్దిగా అంటే పావు కప్పు ఆయిల్, తర్వాత వచ్చేసి కొద్దిగా నేను ఇందులో షుగర్కి బదులుగా బెల్లం తీసుకున్నానండి. బెల్లం ఇష్టపడని వాళ్ళు షుగర్ తీసుకోవచ్చు. యాక్చువల్గా అయితే ఆ బాలామృతం పిండిలోనే కొద్దిగా షుగర్ వస్తుంది కాబట్టి మనకు ఒక పావు కప్పు సరిపోతుంది. నేను చాక్లెట్ ఫ్లేవర్ కోసం ఇలా కోకో పౌడర్ యాడ్ చేశాను. మీ దగ్గర కోకో పౌడర్ లేకుంటే దాన్ని అవాయిడ్ చేసేయచ్చు, అంతే. తర్వాత వచ్చేసి ఈ బాలామృతం పిండి రఫ్గా ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఏం చేయాలంటే 2 కప్పుల బాలామృతం పిండిని ఇలా మిక్సీలో వేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దీంట్లో చాలా పోషక విలువలు ఉన్నాయి, చూడండి ఎన్ని ఉన్నాయో. Protein, calcium, iron, vitamin A, B1, B2, B12, vitamin C, folic acid, niacin, zinc. ఇన్ని పోషక విలువలు ఉన్నప్పుడు మనం ఎందుకంటే నెగ్లెక్ట్ చేయడము. ఇలాంటి హెల్దీ హెల్దీ రెసిపీస్ చేసి పిల్లల్ని మనం కాపాడుకుందాం. తర్వాత వచ్చేసి నేను చెప్పాను కదా బెల్లం అని. మీ దగ్గర బెల్లం లేకపోతే చక్కెర అయినా వేసేసుకోవచ్చు. ఆల్రెడీ ఇందులో కొద్దిగా షుగర్ యాడ్ అయ్యే వస్తుంది, కాకపోతే ఇంకొంచెం స్వీట్నెస్ కోసం నేను బెల్లం కూడా యాడ్ చేసి మిక్సీకి వేస్తే ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి దీన్ని మనం ఏం చేయాలంటే ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక ఎగ్ వేసుకొని దాన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్ లేని వాళ్ళు ఒక చిన్న కప్పు పెరుగైనా వేసుకోవచ్చండి. నేను ఎగ్ కూడా హెల్దీయే కదా అని ఒక ఎగ్ యాడ్ చేశాను అనమాట. తర్వాత వచ్చేసి ఇందులో ఒక పావు కప్పు ఆయిల్, మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో పావు కప్పు ఆయిల్ అనమాట. మీ దగ్గర ఇలా మెజరింగ్ కప్స్ లేకుంటే ఏం చేయాలో కూడా నేను ఒక వీడియో చేశాను, దాన్ని కూడా కింద డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను, చూడండి. తర్వాత కొద్దిగా వెనీలా ఎసెన్స్ ఒక 10 to 15 drops వరకే యాడ్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది. ఇది లేని వాళ్ళు ఇలాచీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కంపల్సరీగా ఎసెన్సే కావాలని ఏం లేదండి. తర్వాత వచ్చేసి కొద్ది కొద్దిగా మనం ఇంతకుముందు మిక్సీలో వేసుకున్న బాలామృతం పిండి ఉంది కదండి, దాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ దీన్ని కలుపుకోవాలి. ఒక్కసారిగా వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతున్నాను చూడండి.
తర్వాత వచ్చేసి ఇది చాలా మంచిదండి. అసలే థర్డ్ వేవ్, పిల్లల్ని బయటికి పంపించొద్దు, బయటవి తినొద్దు. మరి మనం పిల్లలకి ఇలాంటివి ఇంట్లో చేసి పెడితే చాలా హెల్దీ కదండి. అందుకని అందరూ ఒకసారి ట్రై చేసి పిల్లలందరికీ పెట్టండి. తర్వాత వచ్చేసి కొద్దిగా కోకో పౌడరు నేను ఒక 2 to 3 spoons వరకు యాడ్ చేశాను అనమాట. ఇది చాక్లెట్ ఫ్లేవర్ కోసమే, ఇది కంపల్సరీ అయితే కాదండి. ఇది లేకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది కేక్. కాకపోతే పిల్లలు ఇంకొంచెం ఇష్టంగా చాక్లెట్, నేను ఆల్రెడీ బెల్లం వేసాను, ఆ బ్రౌన్ కలర్ ఈ బ్రౌన్ కలర్ అంతా చాక్లెట్ ఫ్లేవర్ లాగా ఉంటుందని వేసాను అనమాట. ఇదంతా మనకి ఇప్పుడు గట్టిగా అయింది కదా, ఇలా కొద్ది కొద్దిగా పాలు అవసరం ఉన్నంత పోసుకుంటూ మనకి కొంచెం జారుడు కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలన్నమాట. చూడండి, కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, ఇలా లూజ్ అయ్యేంత వరకు మనము పాలు కొద్ది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేస్తే లూజ్ అయిపోతే మళ్ళీ కష్టం కదండి, మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్కువ తక్కువ అయిపోతాయి. కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేయండి. తర్వాత ఇందులో వచ్చేసి బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి కదా, మనం ఇప్పుడు యాడ్ చేస్తున్నాం చూడండి. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేయడం వల్ల మన కేక్ ప్లఫీగా వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ప్లస్ ఇది బాలామృతంతో చేసింది అంటే ఎవ్వరు నమ్మరు, అంత టేస్టీగా ఉంటుంది. మైదా అవాయిడ్ చేసి ఇలా ట్రై చేయడం చాలా మంచిది కదండి. తర్వాత మనం బేకింగ్ కోసం ఇలా ఒక చిన్న గిన్నె పెట్టి కుక్కర్లో రెడీగా ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసి ఉంచి, తర్వాత ఇదంతా మనం ఒక కేక్ మౌల్డ్ కానీ ఇలా అల్యూమినియం ఏదైనా గిన్నె తీసుకొని కొద్దిగా ఆయిల్, మైదా డస్టింగ్ చేసుకొని తర్వాత మన బ్యాటర్ అంతా ఇందులోకి షిఫ్ట్ చేసుకొని ఇలా ట్యాప్ చేసుకోవాలండి. ఏమన్నా గాలి బుడగలు ఉంటే అదంతా ఏరేషన్ అంతా లేకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఆ ప్రీ హీట్ చేసిన కుక్కర్లో గ్యాస్కెట్ తర్వాత విజిల్ రెండు తీసేసి మనం ఒక 40 minutes, 40 to 45 minutes వరకు మనకి బేకింగ్ టైం అండి. ఇది పెట్టేసి కొంచెం లో ఫ్లేమ్లోనే చేసేసుకుంటే మంచిగా కుక్ అవుతుందండి. ఇలా చేసిన తర్వాత చెక్ చేసుకొని చూడొచ్చు. చూడండి, నేను ఒక 35 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంది. కాబట్టి నేను మళ్ళీ ఒక 5 to 7 minutes పెట్టాను అంతే. తర్వాత మన కేక్ బేక్ అయిపోయిందనమాట. ఇలా కొంచెం చల్లారిన తర్వాత సైడ్స్ అంతా మనం ఒక చాకుతో ఇలా ముందుగా నీట్గా కట్ చేసుకొని తర్వాత డిమోల్డ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. పిల్లలైతే అస్సలు ఆగరండి, అంత టేస్టీగా ఉంది. అసలు బెల్లం అని కానీ బాలామృతం అని కానీ పిల్లలకి ఏమీ అర్థం కాదు, అంత యమ్మీగా ఉంది. కొంచెం పోషక విలువలు తక్కువగా అందుతున్న పిల్లలకి, లేదంటే ఏమీ తినని పిల్లలకి ఇలాంటి రెసిపీస్ చేసి పెడితే చాలా మంచిదండి. చూడండి కేక్ ఎంత బాగా వచ్చిందో. కరెక్ట్ 40 మినిట్స్లో మనకు బేక్ అయిపోయిందండి.
చూడండి, చాలా ఫ్లఫీగా వచ్చింది. నేను కొంచెం చిన్న డెకరేషన్ కోసం ఒక ఇలా 5 ఒక సోంపు ఇవి ఉంటాయి కదండి గోళీలు, అవి పెట్టేసాను అంతే. అది కూడా అవసరం లేదనుకోండి. తర్వాత కేక్ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది, చాలా యమ్మీగా కూడా ఉంది. అందరూ ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి, హెల్తీగా ఉండండి.